కనీస వేతనాలు సవరించేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. 282 జీవోను వెంటనే, 282 జీవోను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కార్మికులను యజమానులు మరింత దోచుకోవడానికి అవకాశం కల్పిస్తూ 282 జీవోను తీసుకువచ్చింది. ఈ 282 జీవో ఏం చెప్తున్నదంటే, ఇప్పటికే వాణిజ్య సముదాయాల్లో పనిచేస్తున్న కార్మికులు పని గంటలు లేక, వసతులు లేక అనేక ఇబ్బందుల మధ్య పనులు చేస్తూ ఉన్నారు. కనీస వేతనాలు కూడా వీరికి చెల్లించడం లేదు. ఈ జీవో ఏం చెప్తున్నది అంటే, ఈ శ్రమను మరింత దోచుకోవడం కోసం 8 గంటల పనిని 10 గంటలకు మారుస్తూ, పెంచుతూ, పని దినాన్ని పొడిగిస్తూ ఈ జీవో విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి యజమానులంటే ప్రేమ ఉన్నది తప్ప కార్మికులంటే ప్రేమ లేని పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. 2008, 9, 10లో సవరించిన వేతన సవరణలే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఆ ప్రకారమే కార్మికులు వేతనాలు పొందుతూ ఉన్న పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికుల పక్షాన ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, కార్మికులపైన ఏమైనా ప్రేమ ఉంటే కనీస వేతనాలను సవరించి వారి వేతనాలు పెంచాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి తప్ప ఈ రకంగా యజమానులకు కొమ్ము కాస్తూ కార్మికులను మరింత దోచుకోవడానికి అవకాశం కల్పించడాన్ని మేము కార్మిక సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే కనీస వేతనాలకు సంబంధించిన షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ జీవోలు అన్నింటినీ సవరించాలి. కనీస వేతనాలను వెంటనే విడుదల చేయాలి. ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు కనీస వేతనం ఇచ్చే విధంగా జీవోల్లో మార్పులు చేయాలి. ఏదైతే పని గంటలు పెంచుతూ ఇస్తున్న ఈ 282 జీవో ఉన్నదో దీనిని వెంటనే వెనక్కి తీసుకోవాలని, రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అవసరమైతే అసెంబ్లీని, సెక్రటేరియట్ని ముట్టడించడానికి కూడా కార్మిక సంఘాలన్నీ సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.